16వ తేదీ నాడు 2 గంటలకు ఎడపల్లి మండలంలోని మా పులి శ్రీనివాస్ గారి మండలంలో సరయు ఫంక్షన్ హాల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగాన్ని అందరినీ, ముఖ్యంగా ఈ పంట పండించడానికి ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, దాని మీద ఏ విధంగా చర్చ చేయాలా అనేటువంటి విషయాన్ని ఈ ప్రీ యూనిక్ ఆయిల్ ఫామ్ వాళ్ళు రేపు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దాన్ని ఆహ్వానిస్తూ మీ ద్వారా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులు దాంట్లో పాల్గొని వాళ్ళు ఇచ్చేటటువంటి సూచనలు, సలహాలు ఏంటి, ముఖ్యంగా దాదాపు 1000 నుంచి 1500 మంది కార్మికులకు ఉద్యోగ అవకాశాలు వివిధ రంగాల్లో దాంట్లో దొరుకుతాయనేటువంటి ఉద్దేశంతో మేము మీ ద్వారా కోరుకునేది, రేపటి సరయులో జరిగేటటువంటి ఫంక్షన్ హాల్లో ఆ మీటింగ్లో మీరంతా పాల్గొనాలనేటువంటి మాట అన్ని వర్గాలకు సంబంధించినటువంటి రైతులకు, పార్టీలకు అతీతంగా రైతు సోదరులకు ముఖ్యంగా.